పది అధ్యాయాలు పూర్తి చేసుకొని పదకొండవ అధ్యాయంలోకి వచ్చాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ఏకాదశోధ్యాయః విశ్వరూప సందర్శనయోగః. ఈ అధ్యాయంలో పరమాత్మ అర్జునుడికి విశ్వం యొక్క అనంతమైన రూపాన్ని చూయించాడు. చూపించాడు అనడం కన్నా చూసినట్టు భ్రమ కలిగించాడు అనడం సమంజసం. విశ్వం అంతా తనలోనే ఉందని చెప్పాడు. విశ్వమే తన రూపంగా కలవాడు కాబట్టి పరమాత్మకు విశ్వరూపుడు అని పేరు. కానీ మనం పరమాత్మను సాకారంగా మన భావాలకు అనుగుణంగా వివిధ రూపాలలో, అది మనం ఏ రూపంతో ఉన్నామో ఆయా రూపాలలో పూజిస్తున్నాం కాబట్టి పరమాత్మకు కూడా మన మాదిరి కాళ్ళు, చేతులు, తల, మొండెం ఉన్నాయి ఊహించుకుంటాం. కానీ పరమాత్మ నిరాకారుడు. మరి విశ్వరూపుడు నిరాకారుడు అయిన పరమాత్మను చూడటం ఎలాగా, ఎలా సంభవం? అర్జునుడు ఎలా చూడగలిగాడు అన్న ప్రశ్న మల మనలో ఉదయించింది. అర్జునుడికి మనందరి మాదిరి కేవలం మనిషి ఆకారు ఆకారాలు మాత్రమే తెలుసు. అందుకని నాలోనే ఈ అనంత విశ్వాన్ని చూడు అని అన్నాడు పరమాత్మ. అది కూడా జ్ఞాననేత్రంతో చూడు అన్నాడు. మనం మామూలు కళ్ళు కొంత దూరం మాత్రమే చూడగలవు, ఒకవైపు మాత్రమే చూడగలవు, వెనుక వైపుకు చూడలేము. కళ్ళు మూసుకుంటే అమెరికా కూడా మన కళ్ళ ముందు ఉంటుంది. అదే సూత్రాన్ని పాటించాడు పరమాత్మ. మరి ఈ జ్ఞాననేత్రం ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది అంటే అదే మూడో నేత్రం మనోనేత్రం అని అంటారు. మామూలు కళ్ళు మూసుకుంటే మనోనేత్రం తెరుచుకుంటుంది. ఆ మనోనేత్రంతోటే మనం కలలో ఎన్నో విషయాలను చూడగలుగుతున్నాం. నిద్రలో మాత్రమే కల వస్తుంది. మెలకువగా ఉండి మనోనేత్రం తెరుచుకోవాలంటే ధ్యానం ఒకటే మార్గం. అది నిర్మలమైన మనసుతో, అచంచలమైన బుద్ధితో, ఏకాగ్రమైన చిత్తంతో ధ్యానం చెయ్యాలి. అప్పుడే జ్ఞాననేత్రం, దివ్య చక్షువు తెరుచుకుంటుంది. ఈ అనంత విశ్వాన్ని చూడటం సాధ్యం అవుతుంది. దివ్య దృష్టి అంటే ఈ అనంత విశ్వంలోని ప్రతి జీవిని, ప్రతి వస్తువును దివ్యంగా పరమాత్మ స్వరూపంగా భావించగలగటం.
దీనికి జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు, పురాణాలు చదవటం వలన లభిస్తుంది. ఎందుకంటే అమెరికా ఎలా ఉంటుందో ఒకసారి చూస్తే తరువాత ఎప్పుడు కళ్ళు మూసుకున్నా అమెరికా మన ఊహాలోకంలో కనిపిస్తుంది. అసలు అమెరికా చూడని వాడికి అది సాధ్యం కాదు. అసలు విశ్వం ఎలా ఉంటుందో, దాని స్వరూప స్వభావాలు ఏమిటో తెలియకుండా దానిని మనోనేత్రంతో చూడడం సాధ్యం కాదు కదా. అందుకని విశ్వరూప దర్శనం ముందు విభూతి యోగమును చెప్పాడు పరమాత్మ. పరమాత్మ విశ్వరూపం చూడాలంటే దానికి మానసికంగా సిద్ధం కావాలి. దానినే దివ్య చక్షువు, మనోనేత్రము అని పెద్దలు చెప్పారు. ఈ దివ్య చక్షువుతో చూడడం అంటే పరమాత్మను ఏదో ఒక రూపంలో, అంటే నిత్యం మనం పూజించే విగ్రహ రూపాలు విష్ణువు, శివుడు, రాముడు, కృష్ణుడు, ఆంజనేయ స్వామి, కుమారస్వామి, సాయిబాబా ఇలా కాకుండా పరమాత్మ విశ్వం అంతా నిండి ఉన్నాడు అనే దివ్యమైన భావనతో చూడడం. ఆ భావనతోనే అర్జునుడు తన మనోనేత్రంతో, దివ్య చక్షువులతో పరమాత్మ యొక్క విశ్వరూపాన్ని సందర్శించాడు. ఇంకా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన విశ్వరూప దర్శనంలోకి ప్రవేశిద్దాం. మనం కూడా విశ్వరూప దర్శనం చేసుకుందాం. మొదటి శ్లోకం. అర్జున ఉవాచ మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మ సంజ్ఞితం తత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ. ఓ కృష్ణ, నా మీద నీకు ఉన్న అనుగ్రహంతో పరమమైనది, అత్యంత రహస్యమైనది, అధ్యాత్యము అనే పేరు కలది అయిన విద్యను నాకు బోధించావు. నీవు చేసిన బోధనలలో నాలో ఉన్న అజ్ఞానం పూర్తిగా తొలగిపోయింది. నాలోని మోహం నశించింది. అర్జునుడు సగటు మనిషికి ప్రతీక. నా మీద ఉన్న అనురాగంతో, దయతో నన్ను అనుగ్రహించటానికి నాకు ఎన్నో విషయాలు చెప్పావు. పరమమైన రహస్యాలు కూడా చెప్పావు. అందుకే పరమం గుహ్యం అంటున్నాడు. కిందటి అధ్యాయంలో కృష్ణుడు ఇది విద్యలలోకెల్లా గొప్పది, చాలా రహస్యమైనది అని అన్నాడు. అందుకనే ఇక్కడ కృష్ణుడు చాలా గొప్పదైన రహస్యమైన అధ్యా అధ్యాత్యము అనే పేరు గల విద్యను నాకు చెప్పావు. నీవు చెప్పినది అంతా శ్రద్ధగా విన్నాను. దీనితో నా అజ్ఞానం నశించింది, నాలోని మోహం తొలగిపోయింది, నాకు జ్ఞానం వచ్చింది అని అన్నాడు. ఈ శ్లోకంలో వాడిన ఆధ్యాత్మ్య విద్య అనే పదాన్ని చూద్దాం. ఈ ప్రపంచంలో మనం ఎన్నో విద్యలు నేర్చుకున్నాము. ధనం సంపాదించటానికి, మానసిక వికాసానికి, వినోదానికి, మనసుకు ఆహ్లాదం కలగటానికి ఎన్నో విద్యలు ఉన్నాయి. ఈ విద్యలు వాటి వలన కలిగే ఆనందం, సుఖం, శాంతి అన్నీ పరిమితాలే. కానీ ఆధ్యాత్మ విద్య మాత్రం నిరంతర సుఖాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. మానవులకు జనన మరణ దుఃఖం నుంచి బయటపడేస్తుంది. నా మీద ఉన్న అనుగ్రహంతో నాకు ఈ అద్భుతమైన ఆధ్యాత్మ విద్యను బోధించావు అని అన్నాడు అర్జునుడు. అంటే అర్జునుడు కృష్ణుని తన బంధువే అని కాకుండా ఆధ్యాత్మ గురువుగా, పరమాత్మ స్వరూపినిగా అంగీకరించాడు. ఆయన బోధనలను విన్నాడు, జీర్ణం చేసుకున్నాడు. ఇప్పటిదాకా ఈ యుద్ధంలో నా తాతలు, తండ్రులు, గురువులు, బంధువులున్నారు. వారినందరినీ నేనే చంపాలి, దాని వలన కులక్షయం అవుతుంది, వర్ణ సంకరం కలుగుతుంది అనే అజ్ఞానాన్ని, మోహాన్ని పోగొట్టుకున్నాడు. ఈ దేహము నేను కాదు, నేను వేరు, దేహము వేరు. దేహానికి జనన మరణాలు ఉన్నాయి, కానీ దేహంలో ఉన్న ఆత్మకు కాదు. ఆత్మకు చావు పుట్టకలు, వృద్ధి క్షయములు లేవు అనే జ్ఞానాన్ని తెలుసుకున్నాడు అర్జునుడు. ఇంకో మాట కూడా అన్నాడు, ఇదంతా ఏదో నీ గొప్ప చెప్పుకోటానికి కాదు, నా మీద నీకు ఉన్న సంపూర్ణ అనుగ్రహం వలనే నాకు ఇవన్నీ చెప్పావు అని ఎంతో వినయంగా అన్నాడు. ఒక గురువు పట్ల అటువంటి వినయం శిష్యుడికి ఉండాలి. ఎందుకంటే కృష్ణుడు ఈ ఆధ్యాత్మ అనే పేరు గల బోధ చెయ్యకముందు అర్జునుడు తీవ్రమైన మానసిక సంక్షోభంలో ఉన్నాడు. అతనిలో ఆలోచించే శక్తి నశించింది. చేతిలో గాండీవం కూడా పట్టుకోలేని పరిస్థితి. ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. ఏం చెయ్యాలో ఏం చేయకూడదో తెలియని అయోమయ స్థితిలో ఉన్నాడు. ఇప్పుడు ఆ స్థితి తొలగిపోయింది. కృష్ణుడు చెప్పిన పరమమైన మాటలతో, అత్యంత రహస్యమైన బోధనలతో అర్జునుడిలోని మోహం నశించింది. దాని ఫలితంగా జ్ఞానోదయం అయింది. రెండో శ్లోకం. భవాప్యయో హి భూతానాం శృతౌ విస్తరసో మయా తత్వతః కమలపత్రాక్ష మాహాత్మ్యమపి చావ్యయం. తామర రేకుల వంటి కన్నుల కల ఓ కృష్ణ, నీ వలన జీవరాశుల యొక్క ఉత్పత్తి వినాశనము వీటి గురించి అవ్యయమైన నీ యొక్క మహత్తు గురించి నేను సవిస్తరంగా విన్నాను. మీరు విస్తారంగా చెప్పటం వలన నాకు చక్కగా అర్థమైంది. నేను పూర్తిగా అర్థం చేసుకోగలిగాను. దీని వలన నాకు జ్ఞానం కలిగింది అని అంటున్నాడు కృష్ణుడు. మూడో శ్లోకం. ఏవమేతద్యథా తత్వం ఆత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపం ఐశ్వరం పురుషోత్తమ. ఓ పురుషోత్తమ, నీ గురించి నీవు చెప్పిందంతా యథార్థము అని నేను నమ్ముతున్నాను. కానీ కేవలం వినటమే కాదు, చూడాలని కూడా ఉంది. నీ అనంతమైన అద్భుతమైన విశ్వరూపమును చూడాలని కోరికగా ఉంది. పరమేశ్వర, నాకు చూయించవా? ఇప్పుడు అర్జునుడు అసలు విషయం బయటపెట్టాడు. అందుకని ముందు కృష్ణుడి ఓ పరమేశ్వర పురుషోత్తమ అని సంబోధించాడు. ఓ పురుషోత్తమ, నీ గురించి అంటే పరమాత్మ తత్వం గురించి నీవు చెప్పింది అంతా నేను విన్నాను, విన్నది నమ్మాను, బాగా ఉంది. కానీ విన్నదంతా ఒకసారి చూపిస్తే సరిపోతుంది కదా, ఒక్కసారి చూస్తే గాని పూర్తి నమ్మకం విశ్వాసం కలగదు కదా అని అంటున్నాడు అర్జునుడు. మనకు సాక్ష్యాలు రెండు రకాలు, ప్రత్యక్ష సాక్ష్యం, పరోక్ష సాక్ష్యం. ప్రత్యక్ష సాక్ష్యం అంటే ఎదురుగా చూసి తెలుసుకోవటం. పర పరోక్ష సాక్ష్యం అంటే ఎవరో చెప్పినది విని దానిని చెప్పటం. ఇప్పటిదాకా కృష్ణుడు నోటి వెంట ఎన్నో విషయాలు విన్నాడు, నమ్మాను అంటున్నాడు. కానీ ఒక మూల ఏదో అనుమానం, ఇవన్నీ నిజమా కాదా అని. అందుకనే నువ్వు చెప్పిన విషయాలు కాస్త చూపించవయ్యా అంటున్నాడు. అంటే ఆడియో వెర్షన్ విన్నాను, విజువల్స్ కూడా చూపిస్తే పూర్తి నమ్మకం కలుగుతుంది అని చెప్పకనే చెబుతున్నాడు అర్జునుడు. మనం కూడా అంతే కదా, కళ్ళతో చూస్తేనే గాని దేనిని నమ్మం, అదే అంటున్నాడు అర్జునుడు. ఈ